ఫ్రెండ్స్, నిన్న మైదానంలో చెన్నై అలాగే రాజస్థాన్ జట్లు తలపడుతున్న వేళ ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. అది ధోనికి అలాగే ధోని అభిమానికి. Rajasthan Royals Chennai Super Kings జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ జట్టు అద్భుతమైన విజయం సాధించింది. చెన్నై జట్టు మళ్ళీ పేలవమైన రీతిలోనే ఓటమి పాలైంది. కానీ నిన్న మైదానంలో హఠాత్తుగా చాలా పెద్దగా అరుపులు, కేకలు, అంటే ధోని మైదానంలోకి వస్తే ఎటువంటి సౌండ్ ఎఫెక్ట్స్ ఉంటాయో అటువంటి సౌండ్ ఎఫెక్ట్స్ సడన్ గా మైదానంలో రావడం మొదలయ్యాయి. దాంతో ఒక్కసారిగా అందరూ కూడా ఏమైంది అని చూశారు. ధోని మళ్ళీ వచ్చాడా ఏంటి, లేదా ఏదైనా జరుగుతోందా అని చూసేసరికి ధోని అచ్చుగుత్తినట్టుగా ధోనిలాగే ఉండే ఒక అభిమాని చెన్నై సూపర్ కింగ్స్ జెర్సీ వేసుకుని మైదానంలోకి అడుగుపెట్టాడు. దాంతో ఇక్కడ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆయనకి ఫోటోలు తీసేసి అన్ని కూడా రచ్చరచ్చ చేశారు. ఆ సమయానికి ఏమైంది అంటే ధోని ఇక్కడ డ్రెస్సింగ్ రూమ్ లోనే ఉన్నాడనమాట. అయితే ధోనికి ఎవరో చెప్పడంతో వెంటనే ధోని డ్రెస్సింగ్ రూమ్ నుంచి బయటకు వచ్చి ఆ అభిమానిని చూసి చాలా ఎక్సైటెడ్ గా ఫీల్ అయ్యాడు. అక్కడున్న మిగతా ఆటగాళ్ళందరూ కూడా ధోని డోప్ గురించి ధోనికి చెప్పటం, ధోని ఇమీడియట్ గా రియాక్షన్ ఇవ్వటం, ఇవన్నీ బ్రాడ్కాస్టింగ్ కెమెరాలో చాలా స్పష్టంగా కనిపించాయి. ఇది చూసిన వాళ్ళందరూ కూడా ధోనీనే షాక్ కి గురి చేసిన ఈ అభిమానికి సూపర్ డూపర్ thanks అంటూ అందరూ చెప్పారు. అయితే అతని ఫోజులు కూడా ధోనిని ప్రతిబింబించేటట్టుగానే ఉన్నాయి. అయితే ఇతన్ని జూనియర్ ధోని అనొచ్చు అంటూ అందరూ చెప్పుకున్నారు. అయితే ఆయన నడక స్టైల్, మాట్లాడే విధానం, చూసే చూపు, బాడీ లాంగ్వేజ్ కూడా టోటల్లీ ధోనిని స్మరించేటట్టే ఉన్నాయి.